ఎప్పుడైనా ఇంతే, ఫస్ట్ డే ఎప్పుడైనా ముందు పోవాలనుకుంటానా ఆ రోజు కంపల్సరీ లేట్ అవుతుంది. మా అమ్మకు మార్నింగ్ కాల్ వచ్చింది జూబ్లీ హిల్స్ వెళ్ళాలని, తను వెళ్ళిపోయాడు. నేను తను ఉండు కదా, ఇద్దరం కలిసి చేసుకుంటే పని తొందరగా అయిపోతుందని లేట్గా లేచినాము. ఆయన లేచి అక్కడ వెళ్ళిపోయిండు. ఇంకా నాకు కర్రీ చేసేంత టైం కూడా లేదు, ఎందుకంటే ఈరోజు ఫస్ట్ డే ముందే సార్ తోటి అసలు ఏం అనిపించుకోవద్దు, పోయినెంబడి అంటాడు ఫస్ట్ డేనే లేటా అని. అందుకని చెప్పి ఇంకా నేనైతే సింపుల్గా కొత్తిమీర రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను నా ప్రాసెస్లో ఎలా చేస్తున్నానో మీరైతే ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా అయితే అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉన్నారు? బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఎప్పుడు ఫాలో అయిపోతుండండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఇంకా మంచిగా చెరువుకొని తర్వాత క్లీన్గా అయితే 3-4 సార్లు వాష్ చేసుకుంటా. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే పొయ్యి పైన పెట్టేసి నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటా. సగం పనులు అయిపోతుంటే ఇక్కడ రైస్ చూసుకొని ఇంకా ఉడికిపోయినాక అయితే వంపేసుకున్నా. వంపేసుకున్నవి మళ్ళీ ఒక 5 minutes 10 minutes అయితే అది ఉమ్మగిల్లాలి కదా, అప్పటి లోపల నేను ఇంట్లో వర్కులన్నీ చేసేసుకొని మళ్ళీ వచ్చి చూస్తే అన్నం అయితే అయిపోయింది. ఇంకా అది చల్లారాలి మెయిన్గా, అందుకని చెప్పి వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని బయట అయితే పెట్టేసిన. మాకు బయట బాల్కనీ ఉంటుంది కదా, చల్ల గాలి వస్తుంది, తొందరగా ఆరిపోతుంది. ఇంకా బయట అయితే బాల్కనీలో పెట్టేసి ఇంకా పిల్లల టిఫిన్ కోసం అయితే ఇడ్లీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. చట్నీ పట్టేసుకొని ఇంకా పిండి అయితే కలుపుకొని ఇడ్లీ పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నా. దాంట్లో కావాల్సింది ఏంటంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ, కొత్తిమీర రైస్ కాబట్టి కొత్తిమీర కంపల్సరీ, ఇంకా క్యారెట్, ఇంకా పచ్చి బీన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు 4-5 తీసుకున్నా. తీసుకొని కొత్తిమీర మిక్సీలో వేసి అందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని ఇంకా నేనైతే మంచిగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసుకునే లోపు అన్నం అయితే ఆరిపోయింది. ఇంకా తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఆయిల్ వేసేసిన తర్వాత నేను పల్లీలు చూపించలేదు మీకు, పల్లీలు అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నా. ఇంకా కొంచెం ఫ్లేవర్ కోసము నేను ఇక్కడ యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇంకా కొన్ని తాలింపు గింజలు వేసేసి ఆనియన్ వేసి క్యారెట్ ఇంకా పల్లీలు అయితే వేసుకొని ఒక 5 minutes ఆగాలి. అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత నేను అందులోనే కాజు ఇంకా కరివేపాకు ఇంకా కొంచెం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మంచిగా కలిపేసుకొని ఒక 5-10 minutes అయితే వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత అది మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు రైస్ వేసి మొత్తం మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపి మనం ఉప్పు చూసుకోవాలి. నేను ఫస్ట్ అన్నంలో వేసిన కాబట్టి తర్వాత కొంచెం దాన్ని టేస్ట్ చూసి సరిపోయినంత వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టి ఒక 5 minutes అట్లా ఉంటే అది మొత్తము అన్నం మంచిగా పట్టేసుకుంటుంది. 5 minutes తర్వాత అందులో నేను కొంచెం ధనియాల పొడి, ఇంకా మా ఆయన రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా, కొంచెము సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు చూసి లెమన్ కూడా కొంచెము పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పిండుకొని ఒక 5-10 మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోతుంది. కొంతమంది పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొత్తిమీర అస్సలు పడని వాళ్ళు ఉంటారు. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మన లంచ్ బాక్స్లకైనా కానీ టిఫిన్స్కైనా కానీ తినొచ్చు. నైట్ అన్నం ఒకవేళ మిగిలిపోయినా కానీ మార్నింగ్ చేసుకోవాలన్నా కానీ ఇట్లా చేసి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే ఈ వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ డేనే ఫుల్గా లేట్ అయ్యేటట్టు ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. పిల్లలను రెడీ చేసి పిల్లల్ని అయితే పంపించేసి ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా దీపం అయితే పెట్టుకొని మేము ఇద్దరం రెడీ అయ్యి ఇంకా ఈరోజు అయితే ఇల్లు ఖాళీ అయిపోతుంది. ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోతున్నాం. ఇంకా పిల్లలకైతే కీస్ అవన్నీ చెప్పేసినాము. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు డ్రెస్సెస్ స్నాక్స్ అన్నీ అక్కడ పెట్టేసి వెళ్తాము. ఇంకా వచ్చి వాళ్ళే వచ్చి నెమ్మడే కాల్ చేపిస్తారు ఆటో ఆయనతోటి. లేదంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఒక ఫోన్ పెట్టినాము, వాళ్ళు వచ్చిన నెమ్మడే కాల్ చేస్తారు మాకు. లేదంటే మేమన్నా కాల్ చేస్తాము. ఇంకా వాళ్ళైతే మేము వచ్చిన దగ్గర ఈరోజు ఈవినింగ్ ఒక్కరే ఉండిపోతారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక్కరే ఉంటున్నారు. పాపం బాధ అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇంకేం చేయలేము మనం, తప్పదు. ఇంకా అంతే ఈ వీడియో గైస్, ఫుల్గా లేట్ అయిపోతుంది. Bye bye. మీలో ఇంకా ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.